హలో, నమస్తే, welcome to G news global. నేను గణేష్. ఈరోజు కాటారం మండల్ గంగారం గ్రామ పంచాయతీకి వచ్చినాం. గంగారం గ్రామ పంచాయతీలో ఒక గొల్లవాడలో ఈ కరెంటు వైర్లు ఉన్నాయి చూసారా? ఈ కరెంటు వైర్లు ఆ చెట్టుకు ఆనుకొని ఇక్కడ వర్షం పడ్డప్పుడల్లా ఇవి ఒకటికొకటి అంటుకొని ఇక్కడ కరెంటు కట్ అయిపోతూ ఉన్నది. కరెంటు కట్ అయిపోవడం కాకుండా ఈ చెట్టు కూడా కొంచెం ఎర్త్ అవుతూ ఉన్నదట. ఇక్కడ ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారట. దయచేసి ఈ కరెంటు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీన్ని తక్షణమే రిమూవ్ చేయించి వీళ్ళకు కొంచెం ఇబ్బంది కలగకుండా చూడాలి. ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరు ఏం పేరవ్వా?
నా పేరు మల్లక్క.
మరి ఏమైతుంది? ఈ వైర్ల గురించి మాట్లాడారు కదా, ఏమైతుంది చెప్పు.
కరెంట్ ఉంటలేదు. గబగబ మడతలు వేసిన తీగలకు.
మరి ఎవరికైనా కరెంట్ వాళ్ళకి ఇట్లా చెప్పినావా?
చెప్తే వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఎవరికి చెప్పినావు?
ఏమో అందరు వాళ్ళ పేరు నాకు ఎరక.
ఇప్పుడు
చూస్తలేరు వాళ్ళు. రోజు వచ్చి బిల్లుడు కిర్రు అని కొడతారు, కనబడతలేదా?
కిరువని కొట్టి కనబడి చూసుకుంటా పోతానరా?
మరి ఇంకేంది, వాళ్ళు చూస్తలేలా?
మీ సర్పంచ్ చెప్పినావా మరి? సర్పంచ్ ఇట్లా
ఏమో చెప్పలే.
సర్పంచ్ చూసిండు, అందరు చూసిండు అయ్యా, చూడని వాళ్ళు ఎవ్వరు లేరు.
అందరు చూసిళ్ళు, సర్పంచ్ చూసిండు, కార్యదర్శి చూసిండు, కన్యారు అందరు చూసిండు, ఎవరు పట్టించుకుంటలేరు.
మన పటవారికి చూపెట్టాము, బజారు ఊడ్చేటోళ్ళు చూపెట్టాము, ఎవరు చూపెట్టాం, ఎవరు పట్టించుకుంటలేడు. మూడేళ్ళ సంధి.
ఇప్పుడు అది ఉండబట్టి 3 ఏళ్ళు అవుతుందా?
మూడేళ్ళు అవుతుంది. మా కొమ్మలు దీనికి వచ్చి మూడేళ్ళు అవుతుంది.
అప్పుడప్పుడు మండుతుంది అక్కడ ఏమన్నా మరి మండి ఇట్లా షర్టు ఇట్లా ఏమన్నా షాక్ వస్తుందా?
చిరచిర అంటది. చెట్టును మేము ఎందుకు ముట్టినాం అయ్యా? చెట్టును ముట్టలే కానీ
పచ్చాకు తలిగితే మరి కరెంట్ ఊకుంటుందా?
మరి నువ్వు ఎక్కడ వేసుకున్నావు వైర్? ఎక్కడ వేసుకున్నావు మరి?
ఇదేంటి నా ఇల్లు కాడ.
మీ ఇల్లేడా? మరి ఇదే లైన్కి వేసుకున్నావా?
ఇదే లైన్, అందరికి ఇదే లైను, అందరికి ఇదే లైను.
మొత్తం ఈ గొల్లవాడ మొత్తం ఇదే లైను.
ఇదే అక్కడికక్కడ పీతురుకుంట కట్టకాడు ఉన్నాయి చూడు, అక్కడికే ఇదే లైను మాకు, ఇదే బుద్ధి.
లైన్ ఈడికి ఈడ మొదలు పెట్టి
ఇక మళ్ళీ ఇగో ఇటు నుంచి అక్కడ ఒక బుద్ధి ఉన్నది, ఆ వాడకు అదో బుద్ధి, అది వేరే లైను.
అది వేరే లైను.
ఇగో ఇది మా లైన్, అక్కడ మడక సత్యాన్ని కాడ ఉంటుంది ఈ బుద్ధి.
గ్రామ పంచాయతీ దగ్గర లేదా?
ఇగో ఇది
అగో ఆ బుద్ధిది ఇది మాది ఈ లైను.
గ్రామ పంచాయతీ నుండి ఇట్లా చక్కగా కరెంట్ వస్తుంది, ఇక్కడ అంటుకొని ఇబ్బంది అవుతుంది మీకు.
ఇబ్బంది.
ఇగో ఇది పరిస్థితి. మొత్తానికైతే కరెంట్ ఏఈ డి గారు దయచేసి దీన్ని కొంచెం చూడుర్రి, చూసి ప్రజలకు కొంచెం ఇబ్బంది కాకుండా చూడండి. ఎందుకంటే అది పచ్చని చెట్టు అది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లగాళ్ళు ఎవరన్నా తెలిసి తెలియకుండా ముట్టుకుంటే ఎర్త్ అవుతుంది.
అదే కదా.
ఎర్త్ అయ్యి పిల్లలకు షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం కూడా కనబడుతుంది. మళ్ళీ అందరు ఇక్కడ ఎక్కువ ఏజ్డ్ క్యాండిడేట్స్ ఉన్నారు. తెలిసి తెలియక వర్షానికో వర్షం కొడుతుంది అని చెప్పి నీడకు ఉండడానికో ఏదో ప్రయత్నం చేస్తారు. మొత్తానికైతే ఆ తడి ఉండడం వల్ల ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయిందనుకో మనిషి ప్రాణాలు పోతాయి. దయచేసి కరెంటు వాళ్ళు ఎవరున్నా కానీ ఈ వార్తకు స్పందించి ఆ చెట్టు కొమ్మలు కొట్టి రేపే తక్షణమే ఈ కరెంటు వైర్లను రిమూవ్ చేయించి వీళ్ళకి ఈ గోస నుంచి విముక్తి చేయాలని చెప్పి G news global ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తాతారు గీతారు పోతలేవా?